ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణుదేశాయ్ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఒకప్పుడు కేర్ ఆఫ్ పవన్ కళ్యాణ్గా ఉండే ఈమె ఆ తర్వాత తనకంటూ సొంత గుర్తింపు తెచ్చుకుంది. ఇక చాలా రోజులుగా సినిమాలకు దూరంగా ఉన్న ఈ యొక్క భామ రీసెంట్గా మళ్ళీ సినిమాలకు కూడా ఎంట్రీ ఇచ్చేసింది. అయితే ఈ యొక్క భామ ఇప్పుడు సోషల్ మీడియాలో ఎలాంటి పోస్ట్ పెట్టినా పవన్ కళ్యాణ్ అభిమానులు కామెంట్లు పెడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటికే నా పర్సనల్ లైఫ్లోకి పవన్ కళ్యాణ్ను తీసుకురాకండి అని రేణుదేశాయ్ ఎన్నోసార్లు వేడుకున్న పవన్ కళ్యాణ్ అభిమానులు మాత్రం రేణుదేశాయ్ ఎలాంటి పోస్ట్ పెట్టినా ఆ పోస్ట్ కింద కామెంట్లు పెడుతూ ఉన్నారు. తాజాగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏపీలో మంత్రి అయిన సందర్భంగా ఓ అభిమాని రేణును ట్యాగ్ చేస్తూ ఓ పోస్ట్ పెట్టగా ఆ అభిమానికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చేసింది రేణుదేశాయ్. అసలేం జరిగిందంటే సుధాకర్ అనే పవన్ కళ్యాణ్ అభిమాని రేణుదేశాయ్ని ట్యాగ్ చేస్తూ, వదిన గారు మీరు కొన్ని రోజులు ఓపిక పట్టి ఉంటే బాగుండేది. ఓ దేవుణ్ణి పెళ్లి చేసుకొని ఆయన అంతరంగం తెలవకుండా వెళ్ళిపోయారు. కానీ ఈరోజు ఆయన మీకు పవన్ విలువను విలువ తెలిసింది. ఏది ఏమైనా విధి ప్రతిదీ నిర్ణయిస్తుంది. ఈరోజు పిల్లలు అన్నయ్యతో ఉన్నారు, చాలు వదిన, మిమ్మల్ని మిస్ అవుతున్నాం వదిన అంటూ కామెంట్ చేశాడు. ఇక ఈ యొక్క పోస్టుకు రేణుదేశాయ్ రిప్లై ఇస్తూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చేసింది. సుధాకర్ గారు, మీకు కొంచెం అయినా బుద్ధి ఉంటే ఇలా చెప్పరు. పవన్ కళ్యాణ్ను నేను వదిలేయలేదు, అతనే నన్ను వదిలేసి ఇంకో పెళ్లి చేసుకున్నాడు. దయచేసి నన్ను టార్చర్ చేయకండి, ఇలాంటి కామెంట్లు పెట్టొద్దు అంటూ రేణుదేశాయ్ తెలిపింది. ఇక ఇప్పుడు తాజాగా రేణుదేశాయ్ చేసిన ఈ వ్యాఖ్యలు మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే సుధాకర్ను ట్యాగ్ చేస్తూ ఇప్పుడు రేణుదేశాయ్ చేసిన ఆ ట్వీట్ మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉందని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.